నేను singarayakonda C C Hazarathaiah, circle inspector. నా యొక్క సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి జరుగుమల్లి, టంగుటూరు, singarayakonda ప్రాంతాల ప్రజలకు ఈ యొక్క మంతా తుఫాన్ గురించి హెచ్చరికల గురించి తెలియజేయడం జరుగుతుంది. గారి సూచనల మేరకు ఈ యొక్క మంతా తుఫాన్ గురించి ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క మంతా తుఫాన్ అనేది చాలా ప్రమాదకరంగా, దీని యొక్క ప్రభావం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇరవై ఎనిమిది అర్ధరాత్రి కానీ ఇరవై తొమ్మిది తెల్లవారుజాము సమయంలో ఈ యొక్క మంతా తుఫాను తీరం దాటే అవకాశం ఉంది. సో ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క ఈ ఈ తిరుపతి నుంచి ఇటు విశాఖపట్నం దాకా ఈ యొక్క వర్షం, తీవ్రమైన గాలులు, అలాగే తుఫాను వచ్చేటువంటి ప్రభావం ఎక్కువగా ఉంది. వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క సముద్ర తీరంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైనా కానీ సము వేటకి వెళ్ళవద్దని నిషేధించడమైనది. దయచేసి వారందరూ కూడా పోలీసు వారు సహకరించి ఎవరు కూడా వేటకి వెళ్లకుండా ఉండాలని కోరుచున్నాము. అలాగే ఈ యొక్క రేపు కార్తీక సోమవారం మీ అందరికీ తెలుసు. ఈ యొక్క హిందువులు మనకి చాలా పవిత్రమైనటువంటి కార్తీక సోమవారం రోజు సముద్ర స్నానం కానీ నదీ స్నానం చేయాలని చెప్పి ప్రతి ఒక్క భక్తులు కోరుకుంటారు. వారిని మా పోలీసు వారి నుంచి వారికి తెలియజేయడం ఏంటంటే, ఈ యొక్క మంతా తుఫాన్ వల్ల కాలువలు, వాగులు, సముద్రాలు ఇవన్నీ కూడా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి ఈ వారం పోస్ట్ పోన్ చేసుకో ఈ యొక్క సముద్ర స్నానాలు కానీ నదీ స్నానాలు అని చెప్పి వెళ్ళవద్దని మా యొక్క విన్నపం. అలాగే లోతట్టు ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నట్లయితే మ్యాక్సిమం మా యొక్క మీ అందరికీ తెలుసు, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఒక జిల్లా స్థాయి అధికారిని నియమించున్నారు. మన singarayakonda చూస్తే చిరంజీవి గారు సారు, జెడ్పీ సిఇఓ గారు, అలాగే డిపిఓ టంగుటూరుకి, అలాగే మైనార్టీ సెల్ జిల్లా మైనార్టీ సహాయ అధికారి పార్థసారథి గారు జరుగుమల్లి మండలానికి, ఇలా జిల్లా స్థాయి అధికారులతో మండల స్థాయిలో టీమ్స్ ఫామ్ చేసి కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే గౌరవ మా ఎస్పీ గారు మా యొక్క ఈ సర్కిల్ పరిధిలో ఉన్న మూడు పోలీసుల నుంచి మన ఏఆర్డిఎస్పీ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారిని, అలాగే singarayakonda స్పెషల్గా ఇక కనిగిరి సిఐ గారిని, టంగుటూరు మండలానికి స్పెషల్గా మన యొక్క పొదిలి సిఐ గారిని, వాళ్ళతో పాటు కొంతమంది సిబ్బందిని, అలాగే నేషనల్ హైవే మీద ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండడం కోసం జి సోమశేఖర్ కొండేపు సిఐ గారిని ఇలా సపరేట్ ఫోర్స్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అలాగే మేము అందరం కూడా ఈ యొక్క తుఫానికి సంబంధించి మా ఎస్పీ గారి సూచనల మేరకు, మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు తగినటువంటి J C B, tractor, cutting machines, rain coats, radium jackets, మిగతా మాకు కావాల్సినటువంటి సామగ్రి అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాము, మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రజలు కూడా ఈ యొక్క త్రీ డేస్ బయటకు వచ్చేటువంటి అవకాశం లేదు కాబట్టి వాళ్ళకి అవసరమైన నిత్యావసర సరుకులు, మన యొక్క తాగునీరు వీటికి సంబంధించి ముందస్తుగా అన్ని కూడా సమకూర్చుకోవాలని చెప్పి కోరడం అవుతుంది. మీ అందరికీ తెలుసు, ఒక విద్యుత్ కానీ వేరే అంతరాయం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళు క్యాండిల్స్ కానీ లేదా క్యాండిల్ ఏవైనా వాళ్ళకి సంబంధించిన వస్తువులు అన్నీ కూడా సమకూర్చుకొని వీలైనంత వరకు దూర ప్రయాణాలు వేరే ఉంటే అవి పోస్ట్పోన్ చేసుకోవాలని చెప్పి నా నుంచి విన్నపం. ఎందుకంటే ఈ యొక్క వీచే గాలి చాలా ప్రమాదకరంగా ఉంటుంది, రోడ్లు కూడా అక్కడక్కడ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి ఈ యొక్క దూర ప్రాంతాలు కూడా వద్దని చెప్తున్నాము. అలాగే మన యొక్క చుట్టుపక్కల ఉన్న శివాలయాల్లో కానీ చెరువుల దగ్గర కానీ ఈ సముద్ర స్నానాల గురించి అని చెప్పి వెళ్ళకుండా ఉండాలని చెప్తున్నాం. అలాగే మేము ఈ యొక్క పాకల్లో కానీ, అలాగే ఊలపాలెం, అటు చూస్తే మనకు అనంతవరం, ఆరుకూరుపాడు, మన పైడిపాడు, కొణిజేడు ఎన్ని ప్రాంతాల్లో కూడా స్టాటిక్ సెట్స్ అని చెప్పి కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా ఈ యొక్క మొబైల్స్ నెట్వర్క్స్ లేకపోయినా కూడా కమ్యూనికేషన్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడంతా కూడా ఫోర్స్ డిప్లాయ్ చేశాము. దయచేసి మీరందరూ మాకు సహకరించవలసిందంటే, ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందంటే ఆ యొక్క గౌరవ కలెక్టర్ ఆదేశాల మేరకు, గౌరవ మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పీ గారి సూచనల మేరకు ఎటువంటి ప్రాణ నష్టం కానీ, ఎలాంటి జంతు నష్టం కానీ, ఎటువంటి నష్టం జరగకుండా చాలా జాగ్రత్తగా ఉండి ప్రజలకు సర్వీస్ చేయాలన్నాము. ప్రజలందరూ కూడా మాకు కోఆపరేట్ చేసి వీలైనంత వరకు ఇంటి ఇళ్లలోనే ఉంటూ వారి యొక్క త్రీ డేస్ వాళ్ళ కార్యక్రమం నిర్వహించుకోవాలని చెప్పి మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అలాగే మన పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ మీద కూడా పబ్లిక్ మన మండలాలు కూడా ఆటోమేటిక్ అన్ని గ్రామాలు తెలియపరిచాము. ఈ యొక్క లో ఈ యొక్క గేదెలు కానీ, కరెంటు స్తంభాలు ఉన్న దగ్గర కానీ, గోడలు కూలే ప్రదేశాలు కానీ, పాడుపడ్డ ఏమైనా చిన్న చిన్న పాత ఇల్లు ఉన్నటువంటి ఉండే దగ్గర ఉంటే పక్కకు పోవాలి. ఎటువంటి ప్రమాదం జరగకూడదు అనేది యొక్క మేము కోరుకుంటున్నాము. అత్యవసర అంటే అప్రమత్తంగా ఉన్నామని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎవరికి ఏమన్నా మాకు ఇమీడియట్ కాల్ చేయండి. ఈ యొక్క సెల్ నెంబర్స్ కూడా మీ మీడియా మిత్రుల ద్వారా ఎవరెవరు పోలీస్ అధికారులు ఉన్నారో, ఎవరెవరు మండల అధికారులు ఉన్నారో అందరూ కూడా పబ్లిక్ తెలియజేయడం జరుగుతుంది. Thank you అండి. Thank you so much.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.